Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరి కోసం ఫుల్ pochampallysarees అయితే తీసుకొచ్చానండి, చాలా క్వాంటిటీలో. సో ఫస్ట్ టైం అనుకుంటా అండి ఇంత క్వాంటిటీలో నేను ఫుల్ పోచంపల్లి శారీస్ అయితే తీసుకురావడము. సో ఫుల్ వీవింగ్ అయితే ఉందండి సో పోచంపల్లి మీద. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మీలో ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో sarees విషయానికి వస్తే సో చాలా డేస్ అయిందండి నేను sarees మీద వీడియోస్ చేసి. సో సారీ అండి, ఇప్పటి నుంచి మీకు కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. సో sarees కంప్లీట్గా ఏంటంటే మనకు కంచి బార్డర్స్ కానీ, హ్యాండ్లూమ్ టిష్యూ sarees కానీ ఇవన్నీ మనకు వీవింగ్లో ప్రిపేర్ అయితే అవుతున్నాయండి. వన్ బై వన్ కమింగ్ డేస్లో ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు పోచంపల్లి శారీస్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను. సో నేనైతే ఈసారి కూడా పోచంపల్లి శారీస్కి నెంబరింగ్ అనేది ఇచ్చానండి. చాలా మంది కన్ఫ్యూజ్ అనేది అవుతున్నారు. సో నేను నెంబర్స్ చెప్తూ sarees అయితే చూపిస్తాను. యాజ్ it గా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు నాకు నెంబర్తో సహా చెప్పాలండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ అండి. పింక్ అనే నిండు పింక్ కాదు, లైట్ పింక్ కాదు, మీడియంగా ఉంటుంది ఇది. సో ఎగ్జాక్ట్గా మనకి బేబీ పింక్ కంటే ఒక్క షేడ్ ఎక్కువ ఉంటుందండి. Pink and green colour combination sari number first అండి. సో ఒక్క శారీ అనేది మీకు నేను పూర్తిగా చూపిస్తానండి. బ్లౌజ్, పళ్ళు యాజ్ it గా అన్ని అలాగే ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇవన్నీ మీకు వన్ బై వన్ నేను చూపిస్తాను, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దండి. చాలా క్వాంటిటీలో sarees అందుతాయి ఈసారి మాత్రం మీకు. అన్ని కలర్స్ యూనిక్ కలర్స్ అండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని లేదు, అన్ని ఆల్మోస్ట్ చాలా బాగున్నాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. సో మంచి షేడ్, ఎవరు మిస్ అవ్వద్దండి. యాజ్ యూజువల్ గానే మనకి పైన కింద కడి బార్డర్స్ వస్తాయి. మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. సో మంచి కలర్ కాంబినేషన్ చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. ఇక్కత్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. శారీ ఫస్ట్ శారీ అండి ఇది. సో మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్ లో వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు ఆల్మోస్ట్ దీనిలాగే ఉంటది ప్రతిదీ. సో పళ్ళు వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇక్కత్ ఉంటుంది. మీకు బాడీ పార్ట్ అదంతా నేను ఒకసారి చూపిస్తాను. So all over sari body part అంతా మనకి ఎలా వస్తుందో నేను చూపిస్తానండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ దీనిలాగే ఉంటుంది, కాకపోతే కలర్ ప్రింట్ అనేది మారుతుందండి. సో నెక్స్ట్ సెకండ్ శారీ వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ అండి.
సోప్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ సెకండ్ శారీ అండి ఇది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ కలర్ అయితే ఎస్పెషల్లీ రేర్ కలర్ అండి, చాలా రేర్గా దొరుకుతుంది. కలర్ కాంబినేషన్ అండ్ ప్రింట్ కూడా చాలా బాగుందండి ఇది. సో యాజ్ యూజువల్గానే దీనికి వచ్చేసి మనకి మంచి పింక్ కలర్లో అయితే పళ్ళు అనేది వస్తుందండి. మనకి ఆల్మోస్ట్ మీరు చూసారు కదా, బ్లౌజెస్ అన్ని దానిలాగే వస్తుంది. సో చూసారు కదా, ఇలా వస్తుందండి పళ్ళు, బాడీ పార్ట్ అంతా. సో ఇలా అయితే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న నెంబర్కి వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ కూడా పింక్ కలరే అండి, ప్రింట్ కొంచెం మారుతుంది, ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదండి, లైట్ లైట్ డిఫరెన్సే ఉంటుంది. సో థర్డ్ నెంబర్ శారీ అండి. దీనికి పళ్ళు వచ్చేసి మనకి బ్లూ కలర్ వస్తుంది, జస్ట్ ప్రింట్ మాత్రమే మారుతుందండి, అంటే I mean design మాత్రమే మారుతుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్ అయితే వస్తుందండి, ఇలా బ్లూ కలర్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి మనకి. సో ఎవరు మిస్ అవ్వకోకుండా చూసుకోండి. ఈసారి మాత్రం చాలా క్వాంటిటీలో sarees అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఏంటంటే ఏ శారీ డబల్ అయితే లేదండి, ఓన్లీ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి ఆరెంజ్ కలర్ శారీ అండి. సో చూసారా, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. సో ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. శారీ కాస్ట్ 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో అది వచ్చేసి పళ్ళు అండి, బ్లూ కలర్లో వస్తుంది. అండ్ బాడీ పార్ట్ పళ్ళు ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. సో ఇది మనకి ఇలా అయితే వస్తుందండి. ఇది శారీ నెంబర్ 4 అండి, మంచి ఆరెంజ్ కలరు చూడండి, మంచి నిండుగా ఉందండి, నిండు ఆరెంజ్ ఇది. అలాని ఎక్కువ డార్క్గా లేదు, లైట్గా లేదండి, చాలా బాగుంది షేడ్ మాత్రం, మంచి ఆరెంజ్, ఫోర్త్ కలర్ అండి శారీ నెంబరు. సో నెక్స్ట్ కూడా ఆరెంజే అండి, కాకపోతే లిటిల్ బిట్ ప్రింట్ మారుతుంది, చెప్పాను కదా, ఇక్కడ ఉన్న ప్రింట్ మాత్రమే మారుతుందండి. సో యాజ్ యూజువల్గానే orange and blue colour combination అండి. సో ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇది అండి శారీ ఓవరాల్గా చూడడానికి ఇలా అయితే ఉంటుంది. శారీ నెంబర్ 5th అండి. సో చూసారు కదా. సో నెక్స్ట్ సేమ్ కలరే మనకి డిజైన్ అనేది మారుతుందండి. శారీ నెంబర్ 6 అండి ఇది.
సో చూడండి, సేమ్ కలరే మనకి ప్రింట్ అనేది మారుతుంది. చాలా దగ్గరగా ఉంది, మరీ ఎక్కువగా కూడా కాదు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూసారా, చాలా బాగుందండి. దీనికి డిజైన్ చాలా బాగుంది ఎస్పెషల్లీ. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. Orange and blue colour combination అదిరిపోయింది. సో డిజైన్ అదిరిపోయిందండి మెయిన్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి గ్రీన్ కలర్ శారీ అండి, శారీ నెంబర్ 7. సో మిస్ అవ్వకోకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో శారీ నెంబర్ 7 అండి, green and pink colour combination. So చూసారు కదా, పెట్టుబడులకు కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు చాలా ఉన్నాయండి. పెట్టుబడులకి the best saris అండి. ఏవైనా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో చూసారు కదా, మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. సో చూడండి ఓవరాల్గా శారీ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది శారీ నెంబర్ వచ్చేసి చెప్పాను కదా మీకు. సో మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, శారీ నెంబర్ 7 అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి సిమెంట్ కలర్ అండి, శారీ నెంబర్ 8 ఇది, cement colour and blue colour. So ఇందులో మనకి ఒక స్పెషాలిటీ ఉందండి. సో ఏంటంటే అది మనకి శారీ అంతా అక్కడక్కడ బుటీస్ లాగా వస్తుందండి, ఇక్కత్ది. అంటే ఏదో ఇలా ప్రింట్ కాకుండా మనకి ఏంటంటే అక్కడక్కడ బుటీస్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా యూనిక్ గా ఉంది. సో శారీ నెంబర్ 8 అండి, cement colour with blue colour combination అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్ అంతా. సో చాలా కలర్స్ ఉన్నాయి, వెంటనే బుకింగ్ అనేది ఫాస్ట్ గా చేసుకోండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి శారీ ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. నేనైతే ఫుల్ ఫిదా అండి, చాలా బాగా నచ్చింది నాకు ఇది. సో బుకింగ్ ఫాస్ట్ గా చేసుకోండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే 9 నెంబర్ అండి, peacock blue pink colour combination అండి శారీ అంతా. సో మంచి పికాక్ బ్లూ అండి. సో దీని మీద అయితే లాస్ట్ టైం నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది అండ్ సింగిల్ పీసే ఉందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో కడి బార్డర్స్ వచ్చి చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 10 అండి. సో ఆ శారీకి ఈ శారీకి జస్ట్ ఒక్క 2% ఈ ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి, అంతే, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. పళ్ళు, బ్లౌజ్ డిజైన్ అంతా ఒకటే అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పింక్ కలర్ అండి.
సో మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో శారీ నెంబర్ 10 అండి ఇది. సో ఇలా వచ్చేస్తుంది మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ నెంబర్ 20 అండ్ సారీ అండి, ఇక్కడ మారిపోయింది అనుకుంటాను ఇది. సో 11 కదా రావాలి, సారీ అండి 11. సో శారీ నెంబర్ 11 అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఇది కాంబినేషన్ మాత్రం. సో చూసారు కదా, blue peach pink colour combination అండి. ఎంత బాగుందో చూడండి. కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగుంది షేడ్ అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి షేడ్ అంతా. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి 12th sari అండి. సో ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. సో మిక్సింగ్ అండి, కలనేత ఇది. కలర్ మాత్రం చాలా అదిరిపోయిందండి ఇది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందండి పళ్ళు. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో శారీ అంతా ఓవరాల్గా చూడడానికి ఇలా వచ్చేస్తుందండి మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వైన్ కలర్ అండి. శారీ నెంబర్ 13 చూడండి, wine with green colour combination, నిండు వైన్ అండి, చాలా బాగుంది. సో చాలా మంది రిక్వెస్టెడ్గా అడిగిన కలర్, కానీ ఒక్క పీసే అవైలబుల్గా ఉందండి. డబల్ అయితే sarees లేవు, అందుకే వెంటనే బుకింగ్ చేసుకోవాలి మీరు. సో ఓవరాల్గా శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఓవరాల్గా శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో శారీ నెంబర్ 14 అండి, green colour and pink colour combination. Green అసలు ఇది లీఫ్ గ్రీన్ కాదు, అట్లని బాటిల్ గ్రీన్ కాదు, కలర్ మాత్రం డిఫరెంట్ షేడ్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, షేడ్ మాత్రం చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 15 అండి. ఎగ్జాక్ట్ కనకాంబరం కలర్, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా క్వాంటిటీలో ఉన్నాయి. సో హ్యాపీగా బుకింగ్ చేసుకొని మళ్ళీ ఇంత క్వాంటిటీలో sarees అయితే రావు. ఇది వచ్చేసి పళ్ళు అన్ని అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సో చూడ్డానికి ఇలా అయితే ఉంటుందండి, కాంబినేషన్ అదిరిపోయింది కదా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 16 అండి. ఎల్లో కలర్ కాంబినేషన్, బ్లూ అండి. సో ఎల్లో అనుకుంటాం కానీ అసలు ఎల్లోకున్న లుక్కే వేరండి.
సో మనకి పళ్ళు అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుందండి. మంచి yellow colour blue combination. So ఇది వచ్చేసి బాడీ పార్ట్, పళ్ళు ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎస్పెషల్లీ పళ్ళుస్ చాలా బాగున్నాయండి. సో శారీ నెంబర్ 17 అండి. సో మంచి dark blue pink colour combination అండి. ఈ శారీ మీద కూడా నాకు నెంబర్ ఆఫ్ ఎంక్వైరీస్ వచ్చాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి శారీ అండ్ పళ్ళు చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. శారీ నెంబర్ 17 అండి. చూడండి, ఓవరాల్గా శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ 18 అండి శారీ నెంబర్. నిండు పింక్ కలర్ అండి. ఇన్ని శారీస్లో పింక్ లేనిది ఫుల్ఫిల్ అయితే అవ్వదు. పింక్ దానికి ఉన్న ఇదే వేరండి. So blue and pink colour sari అండి. చూసారు కదా, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మంచి పింక్ కలరు. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 18 అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 19 అండి. Royal blue and green colour combination. ఇది కూడా చాలా రిక్వెస్టెడ్గా అడిగిన కలర్ అండి. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. సో మనకి ఇలా వస్తుందండి. పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. మంచి royal blue colour combination. So పళ్ళు బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో శారీ నెంబర్ 21 అండి. సారీ, శారీ నెంబర్ 20 మంచి స్కై బ్లూ అండి. మీకు ప్రతి వీడియోలో నేను చెప్తాను, అసలు స్కై బ్లూ కలరు రియల్గా చూస్తే అసలు ఈ sarees అన్నీ దీని ముందర వేస్ట్ అండి. అంత బాగుంటుంది. ఏమో తెలియదు కానీ స్కై బ్లూలో ఉన్న షైనింగ్ మిగతా శారీస్లో అనిపించదండి, అంత బాగుంటుంది. సో మంచి sky blue and pink colour combination అండి. శారీ నెంబర్ 21 చూడండి, బార్డర్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, మంచి స్కై బ్లూ కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సేమ్ కలరే అండి, డిఫరెంట్ ఏమీ లేదు. కాకపోతే ప్రింట్ ఒక్క 2% ప్రింట్ అయితే మారుతుంది. శారీ నెంబర్ 21 అండి ఇది. సో జస్ట్ ప్రింటే మారుతుంది. ఇదో ఇక్కడ ఉన్న ప్రింట్ మాత్రమే మారుతుందండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. మంచి స్కై బ్లూ అండి, అసలు మిస్ కావద్దండి స్కై బ్లూ కలర్ మాత్రము. బాగా నాకైతే బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది మనకి. సో శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. బాడీ పార్ట్ పళ్ళు ఇలా అయితే ఉంటుంది.
సో చూడండి, ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 22 అండి, బ్లూ కలర్ కాంబినేషను. సో ఒక టైప్ ఆఫ్ బ్లూ కలర్ అండి, ఇది కూడా rare colour. So and pink colour combination అండి. ఇవన్నీ చాలా ఏంటంటే రియాలిటీకి దగ్గరగా ఉన్న కలర్స్ అండి. సో న్యాచురల్ కలర్స్ ఇవన్నీ. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. శారీ నెంబర్ 22 అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ 23 అండి. ఉజాలా బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ అయినా అనొచ్చు. అండ్ దీనికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో లాస్ట్ చూపించాను కదా, అది ప్రింట్ కొంచెం మారుతుంది అంటే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. శారీ నెంబర్ 23 అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి మస్టర్డ్ ఎల్లో అండి ఇది. సో శారీ నెంబర్ 24 అండి. మంచి మస్టర్డ్ అండి ఇది, అసలు నిండు mustard and blue colour combination అండి. చూసారు కదా పళ్ళు, మెయిన్ ఈ పళ్ళు అండి. ఈ పళ్ళుకి ఈ ఎల్లోకి అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. So mustard yellow. So ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అంతా బాడీ పార్ట్ ఇలా ఉంటుందండి చూడ్డానికి. సో మీ అందరి ఫేవరెట్ కలర్ అండి శారీ నెంబర్ 25 silver colour combination, grey colour. అసలు నాకైతే మామూలు ఎంక్వైరీస్ రాలేదండి ఈ శారీ మీద. ఇదైతే మీకు ఒక 2-3 పీసెస్ దాకా ఉన్నాయి, మిగతా ఏ శారీ అయితే డబల్ లేదండి, అన్నీ సింగిలే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్ని, అసలు అదిరిపోయిందండి శారీ మాత్రం, ఇది కాంబినేషన్ మాత్రం. సో మంచి గ్రే కలరు చూడండి, ఎంత బాగుందో చూడండి చూడ్డానికి. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో చూడండి బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. So pink and greyish colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి లీఫ్ గ్రీన్ శారీ అండి. శారీ నెంబర్ 26 మంచి గ్రీన్ అండి, అసలు అదిరిపోయింది కాంబినేషన్ మాత్రం. ఇది గ్రీన్ అండి, green with pink colour combination. So ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. అండ్ పళ్ళు బాడీ పార్ట్ చూడడానికి ఇలా అయితే ఉంటుంది, నిండు పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది అస్సలు సిసలైన సిల్వర్ కలర్ శారీ నెంబర్ 27 అండి.
చూడండి, లాస్ట్ టైం ఈ శారీ నాకు ఒక 30 పీసెస్ దాకా రిక్వెస్టెడ్గా అడిగారండి. సో 30 పీసెస్ అయిపోయాయి ఇవి. సో ఇది వచ్చేసి silver and sky blue colour combination పళ్ళు అండి. సో ఇంతవరకు అన్ని పింక్ బ్లూ అలా చూసారు కదా, డిఫరెంట్గా దీనికి ఏంటంటే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Silver and sky blue colour combination అండి. సో don't miss అండి. శారీ నెంబర్ 27 మళ్ళీ రీస్టాక్ అయింది. సో హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే రెక్సోనా కలర్ అండి. ఈ కలర్ గురించి నాకు చెప్పి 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 సో బాగా ఎక్కేసిందండి. రెక్సోనా కలర్ ఏంటంటే ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. మంచి రెక్సోనా కలర్ అండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 28 అండి. So Rexona with pink colour combination. చూడండి, శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. మంచి రెక్సోనా అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ కలర్ బ్లాక్ కలర్ అండి. Black with pink colour combination. So మళ్ళీ రీస్టాక్ అయ్యింది, వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో బ్లాక్ విత్ పింక్ అండి ఇది. So pink. So body part అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి చూడ్డానికి. సో నెక్స్ట్ వన్ కూడా బ్లాక్ కలరే అండి. Black with pink colour combination. కాకపోతే ఏంటంటే మనకి ప్రింట్ అనేది మారుతుంది అంతే. సో శారీ నెంబర్ మనకి చెప్తానండి, ఇది శారీ నెంబర్ 30 అండి. So black and pink colour combination అండి. సో శారీ అంతా ఇలా పళ్ళు ఇలా ఉంటుందండి. అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. మంచి బ్లాక్ అండి, నిండు బ్లాక్ కలర్. సో ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ మంచి క్రీమ్ కలర్ అండి, 31 అండి sari number. Cream and blue colour combination. Colour అయితే అదిరిపోయిందండి. సో లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇదేంటంటే మనకి మంచి cream and blue colour combination అండి. సో ఆల్ ఓవర్ మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, బ్లూ కలర్ ఇలా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. So next one wine colour అండి, sari number 32. So wine with green colour combination, print మారింది అంతే. సో లాస్ట్ టైం ఈ వైన్కి సేమ్ అండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుందండి. Wine and green colour combination అండి. సో శారీ నెంబర్ కంపల్సరీగా చెప్పాలండి. So most requested colour Sari number 33 peacock blue అండి. Peacock blue with pink colour combination. రిక్వెస్టెడ్గా అడిగిన కలర్ అండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి, మంచి పింక్ కలరు, పికాక్ బ్లూ అండి ఇది. సో లాస్ట్ కలర్ ఏంటంటే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Mehndi green with pink colour మాత్రం అద్దరిపోయిందండి అసలు. సో చూడండి, పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, పళ్ళు డిఫరెంట్గా ఉంది. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో పళ్ళు ఇలా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎన్ని కలర్స్ అయితే క్వాంటిటీలో మీరు కోసం రీస్టాక్ అయితే చేశానో. మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి హ్యాపీగా శారీని బుక్ అయితే చేసుకోవడమే అండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. So thank you, thank you so much for watching. Bye.